చెప్పాలంటే దిగువ మధ్య తరగతికి ప్రయోజనం. ఇది ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి.
హ్మ్.
దిగువ మధ్య తరగతికి ప్రయోజనం అంటే పేదలకి ప్రయోజనం, మధ్య తరగతికి ప్రయోజనం.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఎంత మేరకు వినియోగించుకుంటారనేది చూడాలి. మధ్య తరగతి వాళ్ళు బస్సులోనే వెళ్తారు.
హ్మ్.
అయితే ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే, ఓ రకంగా చెప్పాలంటే కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఈ ఉచిత బస్సు ఒక రకంగా బెనిఫిట్ అయింది ఏంటంటే, ఆర్టీసీకి దూరం అవుతున్న ప్రయాణికులను ఆర్టీసీ వైపుకి తీసుకురావడానికి ఉపయోగపడింది.
హ్మ్.
గత కొన్నేళ్ళు నాకు బాగా గుర్తు, ఆయన ఒక కేసీఆర్ గారు అప్పుడు రవాణా మంత్రిగా ఉన్నాడు, తమ్మినేని సీతారాం గారు మన దీనికి అప్పుడు అదేంటది సమాచార శాఖ మంత్రిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
విజయవాడలో రివ్యూ మీటింగ్ జరిగింది, అప్పుడు సిటీ కేబుల్లో ఉన్నాను నేను.
హ్మ్.
ఆ టైంలో నేను అప్పుడు చెప్పా, మీరు చిన్న బస్సులు కానీ లేదా 7 సీటర్ ఆటోల టైపులో పెద్ద కొనటం కానీ చేసి సింగిల్ డ్రైవర్ కాన్సెప్ట్లో పెట్టుకోవడం బెటర్ అండి అన్న.
హ్మ్.
అదేంటి అట్లా చెప్తున్నావు ఏందమ్మా అన్నారు ఆయన కేసీఆర్. కుర్రోడు అప్పుడు మన చిన్నపిల్లలాగా కనబడుతుంటాం అనమాట ఆ టైంలో.
హ్మ్. హ్మ్. అవును.
అని అంటేను, ఏం లేదండి, 7 సీటర్ ఆటోల్లోకి ఎక్కేయడం ఎక్కువైపోయింది, సర్వీస్ ఆటోలుగా మారిపోయినాయి.
హ్మ్.
బస్సు ఎట్లా నడుస్తుందో ఇప్పుడు బస్సులో ఉంది, 60 సీట్ల బస్సులో 10 మంది ఎక్కించుకుని వెళ్తే నష్టం బస్సుకి, 50 మంది.
హ్మ్.